తొలగిపోతారు, విజయం లభిస్తుంది అనగానే ఇప్పుడు ఈయన మళ్ళీ అడిగాడు, ఈ లోకములో మానవుడు సులభముగా తరించాలంటే ఏం చెయ్యాలి? దానములు చెయ్యాలని కొందరన్నారు, ధర్మ మార్గంలో నడుచుకోమని కొందరన్నారు, సత్యం పలికితే చాలని కొందరన్నారు, యజ్ఞములు చెయ్యమని కొందరన్నారు. ఇంతకీ ఏమి చేస్తే మానవుడు సులభముగా తరిస్తాడు, పునర్జన్మ లేకుండా చేసుకుంటాడు? ధర్మాల్లోకి గొప్ప ధర్మం ఏమిటి అంటే అప్పుడు చెప్పాట ఆయన, జననీయు జనకుడు యవ్వని అనువర్తనమున, జననియు జనకుడు యవ్వని అనువర్తనమున ప్రియంబు అందుదురు యద తత్తనయుడు ధర్మము కీర్తియు అనూనముగ బడయు పొందు అక్షయగతుల. ధర్మరాజా, మానవుడికి గొప్ప ధర్మం తల్లిదండ్రుల సేవ, గురు సేవ. ఈ ముగ్గురికి సేవ కంటే గొప్ప సేవ మరొకటి లేదు. నాశనము లేని కైవల్యం పొందాలంటే, మోక్షం పొందాలంటే ముగ్గురిని పూజించాలి. అందులో ఒకటి జననీ తల్లి, రెండవవాడు జనకుడు, మూడోవాడు గురువు. తల్లి, తండ్రి, గురువు ఈ ముగ్గురిని ఎవరు భక్తితో పూజిస్తారో, ఎవరి తల్లిదండ్రులు పిల్లల సేవకి ఆనందం పొందుతారో అటువంటి వాళ్ళ పిల్లలు ధన్యాత్ములవుతారు. అందుకే తత్తనయుడు ధర్మము కీర్తియు అనూనముగబడయు. తల్లిదండ్రుల్ని సేవించేవాడు, తల్లిదండ్రుల ప్రేమకి పాత్రుడైనవాడు ముందు ధర్మం పొందుతాడు, కీర్తి పొందుతాడు, అనేక సంపదలు పొందుతాడు. పిల్లలకి వాళ్ళ కష్టాలు ఎందుకు వస్తున్నాయో తెలుసా? చాలామందికి భూలోకంలో మా పిల్లలు సరిగ్గా తిండి లేక ఏడుస్తున్నారండి, సరిగ్గా చదువు లేక ఏడుస్తున్నారండి అని మనం రోజు అంటున్నామే, దానికి గల కారణం ఏమిటి? మాతృ పితృభక్తి లేకపోవటమే. చిన్నప్పటి నుంచి సరిగ్గా పెంచాలి మనం. పెంచినా వాళ్ళ కర్మ అలాగే ఉంటుందనుకోండి. ఈ పిల్లలకి సరైన చదువు నేర్పం, వాళ్ళకి ప్రవర్తన నేర్పం, దాంతో వాళ్ళు రెచ్చిపోయి తల్లిదండ్రులు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. తల్లిదండ్రులు తిట్టే దౌర్భాగ్యులకి ఇహం ఉండదు, పరం ఉండదు. మీరు ఎన్ని ప్రయత్నాలు చెయ్యండి, మాతృ పితృదేవతల యొక్క అనుగ్రహము లేనివాడికి, గురుదేవుని అనుగ్రహం లేనివాడికి ఏమీ ఫలించవు. మీకు ఒక రహస్యం చెప్పనా? మేము ఇవాళ అంతో ఎంతో సంపదలు పొంది సుఖంగా ఉంటున్నామంటే, పాండిత్యం పొందగలిగామంటే, ప్రపంచ ఖ్యాతి పొందగలుగుతున్నామంటే, మొహమాటం లేకుండా చెబుతున్నాను, మీరు ఆత్మస్థుతి అనుకున్నా పర్వాలేదు, నేను మా అమ్మకి రోజు దండం పెట్టాను, మా నాన్నగారికి సేవ చేశాను, అమ్మా నాన్నల యొక్క సేవే వాడు మమ్మల్ని పైకి తీసుకొచ్చింది. అంటే ఇది చెబితే కనీసం తక్కిన వాళ్ళు ఆదర్శంగా తీసుకుంటారు. మీకు తెలుసో తెలియదో, మా అమ్మగారికి కానీ నాన్నగారికి కానీ వాళ్ళు బ్రతికున్న రోజుల్లో దండం పెట్టకుండా బయటకు ఒక్కనాడు కదలలేదు. తల్లికి తండ్రికి ఎవడు సేవ చేస్తాడో వాడికి ధర్మం, కీర్తి, సంపద అనూనముగా వస్తాయి అన్నాడు. కొరత లేకుండా వస్తాయి. నూనము అంటే కొరత, అనూనము ఏమాత్రం కొరత తరుగు లేకుండా వస్తాయి. ఈ విషయాన్ని నీకు ఒక గొప్ప పురాణ కథ రూపంలో